తునిలో ఆదివారం నాటి ఘటనలో ఆందోళనకారులు పోలీసులపై రాళ్లు రువ్వారని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ రవిప్రకాశ్ చెప్పారు. చాలామంది పోలీసులకు గాయాలయ్యాయని చెప్పారు. తగలబడుతున్న రైల్లోని ప్రయాణికులందరినీ రక్షించామని తెలిపారు. దాడి జరిగినా ఓపిగ్గా ఉండాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశామన్న ఎస్పీ ఎక్కడా అశాంతి కలగకూడదనేదే ప్రధాన ఉద్దేశమన్నారు.
రాస్తారోకో చేస్తున్న సమయంలో మా సి మా సిఐ అక్కడ జనాలందరూ ఎక్కువగా ఉంటున్నారు, వాళ్ళని క్లియర్ చేద్దాము, ట్రాఫిక్ ఇబ్బంది లేదని వెహికల్లో అక్కడికి రావడం జరిగింది. డ్రైవర్ని లోపల నుంచి బయటికి లాగి అతన్ని మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి ఆ మొత్తం ఆ వెహికల్ని కాల్ చేయడం జరిగింది. ఇక్కడికి మేము వాళ్ళకి చెప్తూనే ఉన్నాం, ఇది మీరు అన్రూలీగా వెళ్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, మీరు ఇటువంటి పనులు చేయొద్దు, ఇది it is not expected from you అని కూడా మేము వార్న్ చేసాం వాళ్ళకి. అయినా కూడా వినకుండా కొంత పదివేల నుంచి ఇరవై వేల మంది రైల్వే ట్రాక్ మీదకి వెళ్ళారు. అటువంటి పరిస్థితుల్లో కూడా మేము అక్కడ ఫోర్స్ని అక్కడికి తీసుకెళ్ళి ఇమ్మీడియట్గా వాళ్ళతో నెగోషియేట్ స్టార్ట్ చేసాము. ఇమ్మీడియట్గా మా మీద స్టోన్ పెల్టింగ్ చేశారు ఇక్కడ.